Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? రేఖారాణి మాటలతో జయంతి మనసంతా ఎలాగో అయ్యింది. ఎందుకు ఇలా అయ్యింది, ఎందుకు అయ్యింది అని పదే పదే అనిపించసాగింది. అన్నిటికంటే వాడి శూలంగా గుచ్చుకుంటున్న విషయం తనంటే అతనికి జాలి తప్ప ఏం లేదు. పెళ్లి చేసుకుంటానని నిశ్చయానికి రావటానికి కేవలం జాలేనా కారణం? అతని మనసులో అంతకు మించి ఇంకేమీ లేనే లేదా? ఉండటానికి సాక్ష్యమేది? బాధనిపించిన మనసు ముక్కలుగా కోసినట్టుగా ఉన్నాయి రేఖారాణి మాటలు. రేఖారాణి మాటలు ఎంత నిజం! ఎన్నిసార్లు తన్ని దగ్గరికి తీసుకున్నాడు. అందులో ఉద్రేకం లేదు, కోరిక లేదు. నిజంగా ప్రేమించిన మనిషి అయితే ఇన్ని రోజులు ఇలా కలిసి ఉంటే ఏ అనుభూతి లేకుండా ఉండగలడా? ఏమో, తనకెలా తెలుస్తుంది? కేవలం జాలి అయితే ప్రమీలం చేసుకోవటానికి ఆలస్యం ఎందుకు చేయాలి? తనని ఇంకో రకంగా అనుకోవచ్చుగా. రేఖారాణి అసలు ఉద్దేశం ఈ పెళ్లి జరిగితే అతను పొందేదానికంటే పోగొట్టుకునేదే ఎక్కువని చెప్పటమా? భగవాన్, అసలు అతనెవరు, తనెవరు? ఇద్దరి జీవితాలు ఇలా ఎందుకు చిక్కుపడాలి? జయంతి చాలా కష్టం మీద తన గదిలోకి వెళ్ళగలిగింది. అతను ఎలాంటి వాడైనా కానీ తనకెంత సాయం చేశాడు? ప్రపంచం అసహ్యంగా మాట్లాడుతుందని తెలిసి కూడా నిర్లక్ష్యంగా ఊరుకున్నాడు. కారణం తను ఒంటరిదనా? ఇంకెవరూ లేని ఈ సమయంలో ఆదుకోవటం తన విధి అనుకోబట్టేగా. దీనికంతటికీ పర్యవసానం అతని సర్వనాశనమా? చీచీ, అసలు ఇన్ని రోజులు ఈ ఇంట్లో ఉండటం ఎంత తెలివి తక్కువతనం. ఏం చెయ్యాలి? ఎక్కడికైనా వెళ్ళిపోతానంటే వెళ్ళనివ్వడు. భగవాన్, నాకేదైనా దోవ చూపించు. జయంతి దిండులో తలదాచుకొని నిశ్శబ్దంగా ఏడవసాగింది. చాలాసేపు అయిన తర్వాత జయా అంటూ గుమ్మంలో నుంచి పిలుపు వినగానే జయంతి గుండెలు కొట్టుకోసాగాయి. చీకట్లో పడుకున్నావే? శేఖరం లోపలికొచ్చి లైటు వేసే లోపల చప్పున కళ్ళు గట్టిగా ఒత్తుకుంది. అదేంటి అలా పడుకున్నావే? మాట్లాడే సాహసం లేకపోయింది.
ఏది ఇటు తిరుగు. జయంతి తిరగలేదు. అతని దగ్గరగా వచ్చి బలవంతంగా తిప్పి చూస్తాడు. అప్పుడు చెప్పక తప్పదు. పోనీ చెప్పేస్తుంది. చెప్పేస్తే ధైర్యం చెప్తూ ఏదైనా చెప్తాడు. కానీ జయంతికి నిరాశ కలిగింది. అతని దగ్గరగా రాలేదు. దూరంగా నిలబడే, నేను రేపు ఉదయం విజయవాడ వెళ్తున్నాను, ఎల్లుండి సాయంత్రానికి వచ్చేస్తాను. సునంద వాళ్ళని రమ్మని కబురు చేశాను. ఎవరో బంధువులు వచ్చారని భర్త చెప్పాడు. లేకపోతే నువ్వే వెళ్ళు. జయంతి మాట్లాడలేదు. శేఖరం క్షణంసేపాగి, వాళ్ళింట్లో గొడవలుగా ఉంటుందనుకుంటే డాక్టర్ గారింటికి వెళ్ళు, వెళతావా? అలా బోర్ల పడుకోనే వెళతానన్నట్టు తలూపింది. వెళ్ళిపోబోతూ గుమ్మం దగ్గర మళ్ళీ ఆగి అతను, ఈసారి అలా చెయ్యి, ఈసారి నుంచి ఊరెళ్ళేటప్పుడు నా వెంటే ఉంటావు, ఇంకెప్పుడు ఇలాంటి అవసరం ఉండదు అన్నాడు. అతను మెల్లగా నవ్విన శబ్దం వినిపించింది. నేను తెల్లవారుజామునే వెళ్ళిపోతాను, నువ్వు నిద్రపోతూ ఉంటావు, లేపను అని వెళ్ళిపోయాడు. మర్నాడు జయంతి లేవకముందే వెళ్ళిపోయాడు శేఖరం. జయంతి మనసు మీద ఇనుప దూలం పెట్టినట్టు బరువుగా ఉంది. ఏం చెయ్యటానికి, ఏం చెయ్యాలని ఆలోచించుకోవటానికి 24 గంటల టైం. శేఖరం తిరిగి వచ్చేసరికి తను కనిపించకూడదు. కానీ ఎలా ఎలా? సునంద వాళ్ళింటికి వెళ్ళినా డాక్టర్ గారింటికి వెళ్ళినా లాభం లేదు. తిరిగి రాగానే వచ్చి తీసుకుపోతాడు. అతని మాటల్లో మృదుత్వమే గాక కళ్ళల్లో ఏదో ఆకర్షణ పెంపుడు కుక్కలా వెంట వెళ్ళిపోయేటట్లు చేస్తుంది. సాయంత్రం కూడా అయ్యింది. జయంతికి ఎంత ఆలోచించినా ఏ మార్గం దొరకలేదు. మా బాస్ లేడా? శివరాం దగ్గరగా వచ్చి అడిగినప్పుడు కానీ అతను వచ్చినట్లు గుర్తించలేదు. శివరాం అనుకోకుండా అతను కనిపించేసరికి ప్రాణం లేచొచ్చింది. ఇదేమిటి, ఇంతసేపు ఆలోచనలలో ఒక్కసారి కూడా ఇతను గుర్తుకు రాలేదు. ఏమిటి అలా ఒంటరిగా కూర్చున్నారే, తపస్సు చేస్తున్నట్టు? తపస్సు కాదు, ప్రార్థన. ఎవర్ని, ఏమని? ఆసక్తిగా అడిగాడు. భగవంతుణ్ణి, ఒక ఆప్తుణ్ణి ప్రసాదించమని. సారీ, నేను డిస్టర్బ్ చేశాననుకుంటాను. ఇంతలో సరిగ్గా వచ్చారు. చిత్రంగా ఉందే, అంటే మీ ఉద్దేశం ఆ ఆప్తమిత్రుణ్ణి నేనే అనా? ఖచ్చితంగా. శివరాం సర్దుకుంటూ కూర్చున్నాడు. జయంతి మొహం ఎర్రబడింది. తనేమని అడగబోతుంది?
చెప్పండి, ఏమిటి మీకు వచ్చిన కష్టం? సాయం కావాలి. కష్టాలు వచ్చిన వాళ్ళకి కాకపోతే ఇంకెవరికి సాయం చేసేది? శివరాం. జయంతి ఆగిపోయింది. చెప్పండి, సందేహించకండి. తీరా నేను చెప్పిన తర్వాత కాదంటే? అనను. నన్ను నన్ను మిమ్మల్ని పెళ్లి చేసుకోండి శివరాం. శివరాం నిశ్చేష్టుడయ్యాడు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం ఏర్పడింది. శివరాం, ఇలా సూటిగా అడిగేసరికి నన్ను సిగ్గులేని దానిలా అనుకోవుగా? శివరాం ఇంకా చూస్తూనే ఉన్నాడు. నువ్వు సరేనంటే మనం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం. శివరాం కొద్దిగా తెప్పరిల్లాడు. నిన్నెప్పుడూ దేనికి బాధ పెట్టను. కావాలంటే కాగితం రాసిస్తాను. శివరాం ప్లీజ్, ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా నేనుండలేను. నన్ను దీని నుంచి రక్షించాలి నువ్వు. ఎంతసేపటికి సమాధానం రాకపోయేసరికి జయంతి అనుమానంగా తలెత్తి చూసింది. శివరాం మొహం పాలిపోయింది. వచ్చినప్పుడున్న హుషారు మచ్చుకు కూడా లేదు. చెప్పు, నేనంటే ఇష్టం లేదా? ఉంది, కానీ. అమ్మయ్యా, క్షణంలో ఎంత బాధ పెట్టావు. జయంతి చెప్పు. కానీ కానీ ఏమిటా సందేహం? ఓ, నాకు తెలుసులే, అర్థమైంది. శేఖరం ఏమైనా అంటాడనేగా? అంటానికి అతనెవరి మధ్య? మనిద్దరం ఇష్టపడి పెళ్లి చేసుకుంటుంటే. అది కాదు. ఏది కాదు? కానీ జయంతి మళ్ళీ ఆగిపోయాడు. త్వరగా చెప్పు. నిన్నెప్పుడూ నేను ఆ దృష్టితో చూడలేదు. పోన్లే, మంచివాడివి కాబట్టి నీకు అలాంటి ఉద్దేశాలు రావని నాకు తెలుసు. అందుకే నాకు నచ్చావు. శివరాం చేష్టలుడిగిన వాడ్లా చూడటం మొదలుపెట్టాడు. నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నీకేం అభ్యంతరం లేదుగా? చెట్టుక్కుని లేచి కిటికీకి దగ్గరగా వెళ్ళి బయటకు చూస్తూ నిలబడిపోయాడు శివరాం. జయంతి లేచి వెనకాలే వెళ్ళింది. శివరాం కనీసం వాక్యం పూర్తి కానే లేదు. అతని చివ్వున వెనక్కి తిరిగి, సారీ జయంతి, నేనే సాయం చేయమన్నా చేస్తాను, కానీ ఇది మటుకు. ఓ క్షణంసేపు ఆగిపోయి, జయంతి, ఇది నువ్వు నిజంగా అనలేదని, నాతో తమాషా చేస్తున్నానని చెప్పు అన్నాడు. జయంతి అతని వైపు రెప్పవాల్చకుండా చూస్తుండిపోయింది. ఆయనకి తెలిస్తే ఏమనుకుంటారు అన్నాడు.
ఓ! జయంతి గిరుక్కున అతని కుర్చీ దగ్గరకు వచ్చి నిలబడింది. నాకు తెలిసిందిలే, అతనికేం జవాబు చెప్పాల్సి వస్తుందోనని నీ భయం. కాదు. ఇంకేమిటి? శివరాం మౌనం వహించాడు. ఛీ, నువ్వింత పిరికివాడివని నేను కల్లో కూడా అనుకోలేదు. నాది పిరికితనం కాదని తర్వాత తెలుస్తుంది. నా మాట విను. ఇలాంటి ఆలోచనలు కనుచూపు మేరలో కూడా రానివ్వద్దు. నీ సలహా నాకు అవసరం లేదు, విసురుగా అంది జయంతి. ఇద్దరూ చాలాసేపు నిశ్శబ్దంగా నిలబడిపోయారు. జయంతికి సిగ్గుతో అవమానంతో ప్రాణం పోయినంత పనయింది. నే వెళతాను. ఈసారి ఆయన కనిపిస్తే మిమ్మల్ని ఇలా ఒంటరిగా ఉంచటం మంచిది కాదని, ఎప్పుడూ వెంట ఉంచుకోమని సలహా కూడా చెప్తాను. జయంతి, తొందరపడి నిర్ణయాలు తీసుకునే వాళ్ళకి ఒంటరితనం ఎంత హాని చేస్తుందో నాకు తెలుసు. శివరాం అందేంత దూరంలో ఉంటే చాచి చంప మీద కొట్టాలంత కోపం వచ్చింది. కళ్ళల్లో కోపం నిప్పులు చెరిగింది. అప్పటికే అతను వెళ్ళిపోయాడు. కారు వద్దని డ్రైవర్ని పంపేసి సునంద వాళ్ళింటికి బస్సులో వెళ్ళటానికి ఒంటరిగా బయలుదేరింది జయంతి. రబ్బరు బంతి నేల మీద కొట్టగానే పైకెగిరినట్టు జీవితం శేఖరం నుంచి ఎంత దూరంగా పారిపోవాలని ప్రయత్నిస్తే అంత దగ్గరకు లాగుతోంది. ఇక తప్పదు. ఎవరిని అడిగినా ఒక్కటే సలహా, ఒక్కటే మాట. ఎవరిని అడగకుండా చేసేందుకు తనకి స్వయంగా ఏ ఉపాయం తోచటం లేదు. ఏం చెయ్యాలి? పరధ్యానంగా రోడ్డు మీద నడుస్తున్న జయంతి వెనక నుంచి వస్తున్న కార్ని గమనించలేదు. బొయ్యమంటూ మోగిన హారంతో కారు పక్కకెళ్ళి సడన్ బ్రేక్తో కారు ఆగింది. డ్రైవర్ కోపంగా చూశాడు. జయంతి కూడా అతని వైపు చూసింది. అరే మీరా, చంపారు పొండి. క్షణంలో ఈరోజు నా చేతుల్లో మీ చావుని తప్పించుకున్నారు. కారులోంచి దిగి వస్తున్న ప్రకాశం నవ్వుతూ అన్నాడు. ఈ మధ్య అతను కనిపించి చాలా రోజులైంది. మనిషి ఇదివరకంటే కొంచెం చిక్కినట్టు, ఇంకొంచెం పొడుగైనట్టు అనిపిస్తున్నాడు. సారీ అంది జయంతి. క్షమాపణలు తర్వాత. ఈ విచిత్రమేమిటి? మీరు కాలినడకన బయలుదేరారు ఎందుకు? కేవలం నాలాంటి వాళ్ళని జైలుకు పంపాలని కాబోలు. ఆమె మాట్లాడలేదు. ఇది వరకు తను గడిపిన జీవితం వాళ్ళంతా మర్చిపోయినట్టున్నారు. చెప్పండి, ఎందాక? సునంద వాళ్ళింటికి. రండి, నేను డ్రాప్ చేస్తాను. జయంతి క్షణంసేపు ఆలోచించి వచ్చి కూర్చుంది. ప్రకాశం డ్రైవ్ చేస్తున్నాడు. జయంతి మళ్ళీ ఆలోచనలలోకి జారిపోయింది.
మీకు అభ్యంతరం లేకపోతే నా రూమ్ ఇక్కడే. ఒక కప్పు కాఫీ తాగి వెళుదురు గాని. పరధ్యానంగా ఉన్న జయంతి సమాధానం చెప్పలేదు. ప్రకాశం మౌనాన్ని అంగీకారంగా తీసుకున్నాడు. కారు తెల్లగా చిన్నగా ఉన్న ఒక డాబా ముందు వచ్చి ఆగింది. అదేమిటి అంది జయంతి ఆశ్చర్యంగా. మా ఇల్లు, ఓ అరకప్పు కాఫీ తాగి వెళుతురు గాని. జయంతి సందేహంగా చూస్తూ కూర్చుంది. దిగండి, పర్వాలేదు. నేను అదృష్టంగా భావిస్తున్న దాన్ని మీరు అనవసరంగా భయాలతో నిర్లక్ష్యం చేసి వెళ్ళిపోవద్దు. జయంతి దిగి లోపలికొచ్చింది. గది కంటే పెద్దగా, హాలు కంటే చిన్నగా ఉన్న రూమ్, టేబుల్, మంచం, గోడకున్న అలమరాలో నీట్గా పెట్టుకున్న పుస్తకాలు యజమాని వ్యక్తిత్వాన్ని వాటికి చేతనైనంత వరకు చెప్పటానికి ప్రయత్నిస్తున్నాయి. ప్రకాశం గోడకున్న ఫ్లాస్క్ తీసి బాయ్ని పిలిచి కాఫీ తెమ్మని చెప్పాడు. అరే ఇదేమిటి? మోకాళ్ల మీద గడ్డ మార్చుకుని చూస్తున్నదల్లా తన ఫోటోను చూసి తెల్లబోయింది. ప్రకాశం గిరుక్కున వెనక్కి తిరిగి చూసి వెంటనే సర్దుకుంటూ, ఓ అదా, హిమాయత్ సాగర్ దగ్గర ఆ రోజు పిక్నిక్ వెళ్ళినప్పుడు మీకు తెలియకుండా నేను తీసుకున్నాను. ఎంత ధైర్యం! మొహంలో కోపం కనిపిస్తుండగా అంది. అందమైన వస్తువుని ఆరాధించటంలో ధైర్యం ప్రసక్తి ఏం లేదు. మీకు అభ్యంతరం ఏమైనా ఉంటే ఆ ఫోటో మీరు తీసుకెళ్ళిపోవచ్చు. కానీ వెనక ప్రెజెంటెడ్ బై ప్రకాశం అని రాసిగాని ఇవ్వను. ఈ ఫోటో ఇక్కడ చూస్తే ఎవరైనా ఏమనుకుంటారు? ఎవరూ చూడరు. అసలు దాని స్థానం నా పెట్టెలో. ఉదయం ఎందుకో సర్దుతూ తీసి టేబుల్ మీద పెట్టి మర్చిపోయాను. అందాన్ని పొందాలంటే అదృష్టం కావాలి. ఆరాధించటానికి టైం ఉంటే చాలనుకుంటాను అన్నాడు. బాయ్ కాఫీ తీసుకురావటంతో ప్రసంగం ఆగిపోయింది. చెప్పండి, ఇంకేంటి విశేషాలు? శివరాం ఈ మధ్య కలిశాడా? కాఫీ కప్ అందిస్తూ అడిగాడు. జయంతి కనుబొమ్మలు ముడుచుకున్నాయి. మొహం కూడా ముకుళించింది. ఇంత క్రితమే కనిపించాడు అంది ముభావంగా. ఏం, మీ మధ్య భేదాభిప్రాయాలు ఏమైనా వచ్చాయా? ఎందుకలా అడుగుతున్నారు? శివరాం పేరు చెప్పగానే మీ ముఖం అప్రియమైన సంగతి విన్నట్టు మారింది. సహజంగా మీరిద్దరు మంచి స్నేహితులని నాకు తెలుసు. జయంతి నిట్టూరుస్తూ, స్నేహానికి నిర్వచనం చెప్పగలరా అంది. నాకు తెలిసినంత వరకు మన స్థితిగతులతో ప్రమేయం లేకుండా అన్ని వేళలా మన మనసును అర్థం చేసుకోగలిగిన, అవసరంలో ఆదుకోవడానికి సిద్ధపడే మనిషిని స్నేహితుడని చెప్పుకోవచ్చు.
అయితే నాకు శివరాం స్నేహితుడు కాదు. అంటే? ఇంత క్రితమే నేను సహాయం అడిగితే కాదన్నాడు. నిజంగా? చెయ్యనంటానికి ఎంత ధైర్యం! ఇంతకీ ఏమిటా సహాయం? జయంతి జవాబు చెప్పలేదు. చెప్పండి. పోనీ అతను చెయ్యలేని పరిస్థితుల్లో ఉండి నేను చెయ్యగలిగిన స్థితిలో ఉన్నానేమో. జయంతి అతన్ని పరీక్షగా చూసింది. చెప్పండి, భగవంతుడి సాక్షిగా చెప్తున్నా, నేను మీకు సహాయం చేయటంలో మీకేం ఆపద రాకుండా కూడా చూడగలను. ఈ ఊరి నుంచి పంపేసి నన్నెక్కడైనా ఓ 10 రోజుల పాటు దాచి ఉంచగలరా? ప్రకాశం తెల్లబోయినట్టు చూశాడు. ఎక్కడైనా సరే, కానీ నా ఉనికి ఎవ్వరికీ తెలియకూడదు. అతనింకా అలాగే చూస్తున్నాడు. ఎందుకు, ఏమైంది అని అడగద్దు. అవన్నీ నేనిప్పుడు చెప్పలేను, తర్వాత మెల్లగా చెప్తాను. ఏం మాట్లాడరేం? ప్రకాశం ఇప్పటికి తేరుకున్నాడు. మీరంతగా ఈ ఊరి నుంచి వెళ్ళిపోవాలనుకుంటే ఈ రాత్రి ట్రైన్కి మిమ్మల్ని బెంగళూరు పంపించగలను. జయంతి క్షణంసేపు ఆలోచించింది. వెంటనే ఒక నిశ్చయానికి వచ్చినట్టు, దయ ఉంచి వెంటనే ఆ ప్రయత్నం చేయండి. ట్రైన్ ఎన్నింటికుంది అంది. మీరు నిజంగానే చెప్తున్నారా? ప్రకాశం అనుమానంగా చూశాడు. నిజంగా, భగవంతుడి సాక్షిగా చెప్తున్నా. కొద్ది రోజులు నేనెక్కడుంది, అసలు చచ్చిపోయింది బ్రతికుంది కూడా ఎవ్వరికీ తెలియకూడదు, ముఖ్యంగా రేఖారాణికి. ప్రకాశానికి సగం అర్థమైంది. కారణం ఏమిటో తెలియదు కానీ జయంతి రాజశేఖరం నుంచి పారిపోవాలనుకుంటుంది. అందుకే బహుశా శివరాం ఒప్పుకొని ఉండకపోవచ్చు. చెప్పండి, మీరు నన్ను దాచగలరా? దాచగలను. మళ్ళీ నిశ్శబ్దం ఏర్పడింది. కానీ నా దగ్గర డబ్బు లేదు. నాన్ సెన్స్, డబ్బు గురించి కాదు. నా గురించా? నేనిది మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మీరు నమ్మకపోతే నేను స్వయంగా రాసిమ్మంటే ఇస్తాను. ఇదంతా కేవలం నా ప్రోద్బలం వల్లనే, ఇందులో మీకేం భాగం లేదని. Thanks. వద్దు, మీ మాట చాలు. ప్రకాశం టేబుల్ దగ్గరికి వెళ్ళి ట్రైన్ గైడ్ తీసి చూశాడు. 3:30కి ట్రైన్ ఉంది కాచిగూడ నుంచి. దానికి పంపే ఏర్పాటు చేయగలరా అంది. చేయగలను. చేతి వాచి చూసుకొని ఇంకా చాలా టైం ఉంది, నేను ఇప్పుడే బజారుకి వెళ్ళొస్తాను అన్నాడు. బజారెందుకు? మీకు కావలసిన అవసరమైన సామాను కొనుక్కొస్తాను. ఓ, జయంతికి ఏం చెప్పాలో తోచలేదు.
త్వరగా వచ్చేస్తాను. ఈ లోపల మీరింకా బాగా ఆలోచించుకోండి. చివరి నిమిషంలో మీరు కాదన్నా నేనేమీ అనుకోను. ఈ క్షణం నుంచి నేను మీకు స్నేహితుడని అన్నాడు నవ్వుతూ. Thanks. ప్రకాశం వెళ్ళబోతూ క్షణం ఆగి, బైది బై, మీరేమీ అనుకోనంటే అని ఆగిపోయాడు. చెప్పండి. నేను గదికి బయట తాళం వేసి వెళతాను. సాయంత్రం కాబట్టి సహజంగా ఎవరైనా రావచ్చు. మిమ్మల్ని ఇలా ఒంటరిగా నా గదిలో చూస్తే. సరే సరే అంది జయంతి. ప్రకాశం తాళం వేసి వెళ్ళిపోయాడు. ఏం చేస్తున్నాను? ఇది సరైందేనా? ఇందులో ప్రమాదం ఏమీ లేదు కదా అనిపించసాగింది మనస్సులో. కానీ ఇంతకంటే ఇంకో మార్గం లేదు. బెంగుళూరు వెళ్ళిపోతే అక్కడేదైనా ఉద్యోగం చూసుకోవచ్చు. మెల్లగా సునందాకి మాత్రం ఉత్తరం రాయొచ్చు అనుకుంది జయంతి. దాదాపు గంట అవుతుండగా ప్రకాశం తిరిగొచ్చాడు. వెంట చాలా ప్యాకెట్లున్నాయి. తాళం తీసి లోపలికొస్తూ, చెప్పండి, అభిప్రాయం మార్చుకున్నారా అన్నాడు. లేదు లేదు అంది దృఢంగా తల ఊపుతూ. ఆల్ రైట్, మీరు ఇంకో కప్పు కాఫీ తాగేయండి. నేను ఈ లోపల ఇవన్నీ సర్దేస్తాను. ఇన్నున్నాయి ఏమిటివన్నీ సందేహంగా చూస్తూ అంది. ఆడవాళ్ళ అవసరాలంటే మాటలా? ప్రకాశం నవ్వాడు. ప్రకాశం వచ్చినప్పుడు వెంట ట్యాక్సీ తీసుకొచ్చాడు. దానిలో కూర్చున్నారిద్దరు. టైంకి సరిగ్గా వెళుతున్నాం అన్నాడు చేతివాచి చూసుకుంటూ. పోనీ మరీ మంచిది, తెలిసిన వాళ్ళెవ్వరూ చూడకుండా అంది జయంతి. మీరు కొంచెం పైట కొంగు తీసి తల చుట్టూ కప్పుకోండి, ఎందుకైనా మంచిది అన్నాడు స్టేషన్కు వస్తుండగా. జయంతి చటుక్కున పైట తీసి తల చుట్టూ కప్పుకొని కొంగు ముందుకు లాక్కుంది. బాగున్నారు, హిందీ సినిమాల్లో పేరు గుర్తు రావటం లేదు, ఒక హీరోయిన్. అదిగో ట్రైన్ వస్తోంది. జయంతి గబగబా నడిచింది. ట్రైన్లో కూర్చుంది. కదలటానికి ఇంకా కొద్ది నిమిషాల వ్యవధి ఉంది. జయంతి గుండెలు గబగబా కొట్టుకుంటున్నాయి. హఠాత్తుగా శేఖరం తిరిగి వచ్చేస్తే, తనని ఎవరైనా చూస్తే? ట్రైన్ కదిలింది. ట్రైన్ కదిలిపోతుంది, మీరు దిగండి అంది తనకెదురుగా నిలబడి ఉన్న ప్రకాశంతో. అప్పటికే ట్రైన్ కదిలింది. దిగండి దిగండి ఆత్రంగా అంది. ప్రకాశం కంగారు పడలేదు, కదల్లేదు. ప్యాంటు జేబులో నుంచి సిగరెట్ తీసి వెలిగించుకుంటూ, నేను వస్తున్నాను. ముక్కు మొహం తెలియని సిటీకి మిమ్మల్ని ఒంటరిగా పంపటం నాకు ఇష్టం లేదు అన్నాడు.
జయంతి కళ్ళు పెద్దవి చేసుకుని చూడసాగింది. భయపడకండి, మీకక్కడ అన్ని సదుపాయాలు చూసి తిరిగి వచ్చేస్తాను అన్నాడు ఎదురుగుండా బెర్త్ మీద కూర్చుంటూ. ట్రైన్ పూర్తి వేగంతో చకచకా వెళ్ళిపోతుంది. వెనక్కి తల ఆంచి కూర్చున్న జయంతి బయటకు చూస్తుంది. గాఢాంధకారంలో అభాగ్యుల జీవితంలో ఆత్మీయుల్లా దూరంగా ఎక్కడో ఒకటి అర నక్షత్రం మినుకు మినుకుమంటుంది. ఆ కాస్త కాంతి కూడా నిలవటం లేదు. ట్రైన్ పక్కకు తిరగటంతో ముందుకు సాగటంలో ఒకసారి తళుక్కుమని వెంటనే మాయమవుతోంది. ఎంత టైం గడిచిందో స్పృహ లేదు. జయంతికి ఎదురుగా కూర్చొని ఉన్న ప్రకాశం లేచి కింద ఉన్న బెడ్డింగ్ లాగి పరవటం ప్రారంభించాడు. జయంతి కూర్చున్న సీటు మీద ఒక అరవావిడ, 10-12 ఏళ్ల చిన్నపిల్ల తప్ప ఇంకెవ్వరూ లేరు. ప్రకాశం పక్కన ముగ్గురు మగవాళ్లున్నారు. చలేస్తుంది తనలో తాను అనుకున్నట్టుగా అన్నాడు ప్రకాశం. అప్పటికే అతని శరీరం వణుకుతుంది. పళ్ళు పటపట్లాడిస్తున్నాడు. బెడ్డింగ్లో నుంచి రగ్గొకటి ఇవతలకు లాగాడు. అయ్యో, అదేమిటి అంత వణుకుతున్నారు? చలి జ్వరమా? జయంతి పక్కన కూర్చున్న ఆవిడ అడిగింది. జయంతి మాట్లాడలేదు. ప్రకాశం రగ్గు తీసి వంటి నిండా కప్పుకొని ముడుచుకుపోయి కూర్చున్నాడు. అరే, అక్కడెలా కూర్చుంటారు? ఇటొచ్చి పడుకోండి, మేము అటు కూర్చుంటాం సానుభూతిగా అంది ఆ అరవావిడ. అందరూ జయంతి వైపు, ప్రకాశం వైపు మార్చి మార్చి ప్రశ్నార్థకంగా చూస్తున్నారు. రండి, పర్వాలేదు. అరవావిడ లేచి నిలబడటంతో అతను thanks చెప్పి జయంతి వైపు వచ్చాడు. తూలి పడిపోయిన అతన్ని పక్కనున్న ఒకతను చెయ్యి ఊతమిచ్చి నిలబెట్టాడు. ప్రకాశం వచ్చి ఆమె బెర్త్ మీద పడుకున్నాడు. ఏం చేయటానికి తోచక ఇంకెక్కడా కూర్చోటానికి స్థలం లేకపోవటంతో జయంతి లేచి నిలబడి చుట్టూ చూడసాగింది. ప్రకాశం చేయి చాచి జయంతి చీరకొంగు పట్టుకొని, ఇక్కడ కూర్చో, నాకు గంటలో తగ్గిపోతుంది అన్నాడు. మరెక్కడా స్థలం లేకపోవటంతో ఆమెకు అతని పక్కన కూర్చోక తప్పలేదు. చూడు, జ్వరం కూడా ఉందా? ఆమె చేతిని తన నుదుటికి తాగించుకుంటూ అన్నాడు. అబ్బా, కాలిపోతుంది ఉలిక్కి పడుతూ అంది. భయపడకు, ఈ మధ్య తరచుగా వస్తుంది అన్నాడు. అలాంటప్పుడు అసలు రాకుండా ఉండాల్సింది. నిన్ను ఒంటరిగా పంపే సాహసం చేయలేకపోయాను జయంతి. ప్రకాశం నవ్వబోయాడు. కానీ చలిలో గగురు పొడుస్తున్న మొహం ఆ ప్రయత్నాన్ని పూర్తిగా విఫలం చేసింది. ప్రకాశం గంటలో తగ్గుతుంది అన్నాడు. 2-3 గంటలైనా తగ్గలేదు. చాలాసేపు అయిన తర్వాత ప్రకాశం నిద్రపోయినాడు. ఫ్రెండ్స్, సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.